భారత మహిళల జట్టు క్రికెట్ ప్రపంచ కప్ను గెలవడంలో కీలక పాత్ర పోషించిన మన ఆంధ్రప్రదేశ్, మన కడప జిల్లాకు చెందిన శ్రీచరణికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీ నజరానా ప్రకటించింది. రెండున్నర కోట్ల రూపాయల డబ్బు, గ్రూప్ వన్ ఉద్యోగం, సొంత ఊరిలో ఇంటి నిర్మాణం కోసం స్థలము ఇవ్వాలి అని చెప్పి సర్కార్ నిర్ణయం తీసుకుంది. అయితే ప్రపంచ కప్పు గెలిచిన నెక్స్ట్ డేనే ఆయా రాష్ట్రాల వాళ్ళ క్రీడాకారులకు భారీగా నజరానాలు ప్రకటించినప్పుడు మరి ఇక్కడ అత్యంత కీలక పాత్ర పోషించిన శ్రీచరణికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు పారితోషికం ఆయన నజరానా నజరానాలు ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ అయితే జరిగింది. నేరుగా విపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా విమర్శలు చేశారు. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టినటువంటి శ్రీచరణి గన్నవరం విమానాశ్రయంలో దిగితే హోంశాఖ మంత్రి గారు వెళ్ళి తనతో పాటు మరికొందరు పెద్దలు వెళ్ళి రిసీవ్ రిసీవ్ చేసుకున్నారు. అక్కడ నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే అక్కడ చంద్రబాబు గారు, లోకేష్ గారు మాట్లాడారు. తర్వాత మీడియాతో మాట్లాడిన శ్రీచరణి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంచి ప్రోత్సాహం అందిస్తుంది అని, మంచి తోడ్పాటు అందిస్తుంది అని, ఇది ఇంకా బిగినింగే, భారతదేశం చాలా విజయాలు సాధించడంలో కీలక పాత్ర పోషించాలని ఉంది అని చెప్పి ఆమె మాట్లాడారు. తర్వాత అమ్మాయి కడపకి వెళ్తే అక్కడ భారీ ర్యాలీ సన్మానం ఉంది. అయితే మారుమూల గ్రామం, మారుమూల ప్రాంతం నుంచి వచ్చి ఈ స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా పేరు ప్రఖ్యాతులు సాధించే విధంగా అండ్ ఈ క్రికెట్ వరల్డ్ కప్లో అసామాన్య ప్రతిభను చూపించి చాలామంది మహిళలకు ఒక ఇన్స్పిరేషన్గా నిలిచింది ఈ అమ్మాయి. అండ్ అదే సమయంలోనే ప్రభుత్వం కూడా అలా నజరానాలు ఇచ్చేటువంటి వాళ్ళను ప్రోత్సహించడం ద్వారా మరికొంతమంది క్రీడల్లో రాణించడం కోసం, లేకుంటే ఆ క్రీడలను వాళ్ళ ప్రొఫెషన్గా ఎన్నుకో ఎంపిక చేసుకోవడం కోసం ఉపయోగపడతాయి ఇటువంటివన్నీ కూడా. సో మరికొంతమంది అమ్మాయి ఇన్స్పిరేషన్గా తీసుకొని క్రీడల్లో రాణించాలి, ఆ దిశగా తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలని చెప్పి కోరుకుందాం.